Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసయ్య పరిశుద్ధ నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి లోతు జీవితాన్ని మనం ఒకసారి చూస్తే, దేవుని ఎడల భయభక్తులు, లోతు విషయాన్ని, లోతు జీవితాన్ని మీకు వెంటనే ఇంకొక ఆలోచనలు వచ్చి ఉంటాయి. ఎందుకంటే బురద చల్లేటువంటి వాడు ఏం చేస్తాడంటే, ఒక మనిషి జీవితకాలం మంచిగా బతికి ఆ మంచిగా బతికినటువంటి పరిస్థితుల్లోనే వాడికి అవసరమైనది ఏదో ఒకటి తీసుకొని ఆ మనిషినంతా విడిచిపెట్టి ఈ ఒక్కదాన్ని పట్టుకొని బురద చల్లుతూ ఉంటాడు. మీకు కూడా అట్లాగనే లోతు గురించి చెప్తే అటువంటి ఆలోచన వచ్చి ఉండొచ్చు. నిజానికి లోతు జీవితాన్ని బైబిల్ మొత్తం తిరిగేస్తే ఆ మనుషుడు దేవుని ఎడల భయభక్తులు నిలిపి ఈ బురద చల్లేటువంటి ఈ బురద జనం ఉన్నారుగా, వీళ్లతో కలిసిన మనిషి కాదు. ఈ బురద జల్లేటువంటి వాళ్ళ హృదయాలలో ఉన్నటువంటి ఆలోచన వేరు. లోతు జీవితంలో దేవుని యొక్క నీతి స్పష్టంగా కనపడతా ఉంటది, వీళ్ళు తప్పుడోళ్ళని. ఎందుకంటే వీళ్ళ యొక్క హృదయము, వీళ్ళ యొక్క దుర్బుద్ధి ఈ నీతిమంతుడైనటువంటి లోతు మీద బురద జల్లుతూ ఉన్నదని లోతు జీవితాన్ని కనుక చూసినట్లయితే ఇట్టే తెలిసిపోతుంది, ఇట్టే తెలిసిపోతుంది. మనం ఉన్నాం, మన కళ్ళ ముందు ఎన్నో జరుగుతూ ఉంటాయి. వాటిలో మనము ఏదో ఒక సందర్భంలో అన్యమనస్కంగా తెలియకుండానే తప్పుల్లో చిక్కుల్లో పడిపోతూ ఉంటాం, తిరిగి మరలా బయటకు వస్తూ ఉంటాం. లోతు అనేటువంటి మనుషుడు కుటుంబముతో పాటు ఆ భయంకరమైనటువంటి సోయి తప్పినటువంటి మనుషుల మధ్యలో బ్రతుకుతా కుటుంబాన్ని, ఆయన్ని మంచిగా కళంకం లేనటువంటి వారిగా కుటుంబాన్ని పాలించుకున్నాడు. లోతును మాత్రం మెచ్చుకోవాలి. దేవుని భయభక్తులను బట్టి లోతుని మెచ్చుకోవాలి. ఒకసారి మీరు ఆదికాండం చదివినట్లయితే ఆదికాండంలో చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు సోయి తప్పి, అంటే ఆ వివేకం అనేది మర్చిపోయి జ్ఞానం అనేది లేకుండా అజ్ఞానులుగా, ఆ కళ్ళు మైకం అని చెప్పి అంటారు కదా, ఆ మైకంలో ప్రవర్తిస్తూ ఉన్నారు. కామ వికారయుక్తమైనటువంటి దురాశల చేత ఆ పట్టణం అంతా పట్టబడితే లోతు కుమారులు కాదు, లోతు కుమార్తెలు లోతు భార్యతో పాటుగా కళంకం లేకుండా ఉన్నారు. ఆ జనాల మధ్యలోనే దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మనకు నేర్పించేటువంటి భయభక్తులు, ఆయన మనకు చూపించేటువంటి త్రోవ ఈ ప్రజలు మనల్ని నిందించే విధంగా ఉంటారు. ఈడెవడురా ఇప్పుడు కూడా ఒక మందు ముట్టడు, ఒక అది చేయడం, ఒక ఇది చేయడం, ఒక నాలాగా చెడోడు అనిపించుకోడు, చెడోడు అనిపించుకోడు, ఈడెవడురా అని ఇప్పటికీ కూడా అంటూనే ఉంటారు. దేవుని భయభక్తుల్లో ఉంటే ఈ లోకంలో ఈ చెత్త చెదారంతో తిరిగేటువంటి మనుషులు నీతిని అనుసరించేటువంటి వారిని చూసి అనే మాటలు ఇవి. ఆ లోతు కుటుంబము దుర్మార్గుల మధ్యలో జీవిస్తూ ఉన్నారంట. జీవించటమే కాదు, బహు బాధపరచబడ్డారంట. మనం ఎంత అవమానం పొందుకున్నా సరే ఓహో అని దేవుని కోసం గట్టిగా నిలబడతా ఉంటాం. అది వాడికి తెలుసు తప్పని, మనకి తెలుసు. కానీ వాడు తప్పు వాడు కొనసాగించుకుంటేనే మనల్ని చూసి ఏమంటాడంటే మనదే తప్పు అన్నట్టుగా మాట్లాడుతాడు. మనం వాని తప్పులో భాగంగా లేము కాబట్టి. ఎందుకు ఉండాలా? ఎందుకు ఉండాలి చెప్పు? నువ్వు చేసే తప్పు చివరికి వచ్చేళ్ళకే నిన్నే మింగుతుంది, నిన్నే మింగేస్తుంది. దేవుని యందు భయభక్తులు నిలిపితే బహు బాధపరచబడినటువంటి మనుషుడు దేవుని చేత బయటపడ్డాడు. ఆ దుర్మార్గులందరూ కూడా దేవుని అగ్నికి కాలిపోతా ఉంటే తప్పించుకొని బయటకు వచ్చాడు. దేవుడు తప్పిస్తే తప్పించుకొని బయటకు వచ్చిండు. ఒకానొక గడియలో మనము కూడా తప్పించబడేటువంటి వారమై ఉన్నాం.
తప్పించబడతారా లేదా? తప్పించబడాలా. దేవుని చేత మాత్రమే తప్పించబడాలా. మన నీతి దేవుడు చెయ్యి చాపి మనల్ని బయటికి తెచ్చేటట్లుగా ఉండాలి. దేవునికే మహిమ. ఆయన శక్తి సంపన్నుడై ఉన్న దేవుడు, చెయ్యి పట్టుకొని శ్రమలో నుంచి బయటికి తెచ్చే దేవుడు. 2 పేతురు 2వ అధ్యాయము 7వ వచనం, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. దుర్మార్గుల కామ వికారయుక్తమైన, మీరు చదివితే ఎంత దుర్మార్గులంటే వాళ్ళని దేవుడు ఆ అగ్ని చేత, ఆ అగ్ని గంధకాల చేత నాశనం చేయడంలో తప్పే లేదు. చిన్నపిల్లలు కూడా బాలురు అని రాయబడ్డది. చిన్నపిల్లలు అంటే వాడికి మూతి తుడుచుకునేటువంటి ఆలోచన కూడా లేనటువంటి వాడికి, తిన్నాక మూతి తుడుచుకోవటం తెలియదు పిల్లలకి. ఆ సోయి కూడా లేనటువంటి పిల్లలు కామానికి తెగబడతా ఉన్నారు. కామం అంటే శారీరక కోరికలకి తెగబడతా ఉన్నారు. వాళ్ళని ఏమనాలా? చిన్నపిల్లల్ని నాలుగు దెబ్బలు వేసి దానికి తేవాలి. ఆ నాలుగు దెబ్బలు వేసేటువంటి వాడిని చూసి వీడు వాడి వెనక తయారైండు. అంతేగా పెద్దోళ్ళు ఎడిపోతే పిల్లలు కూడా అటే వస్తారు. పెద్దోళ్ళు పోయే దారి మంచిదైతే పిల్లలు అటే తీసుకొని పోవాలి. పెద్దోళ్ళు పోయే దారి చెడ్డదైతే నాలుగు దెబ్బలు వేసి ఇటు రావద్దు అటు పో అని చెప్పి అనాలి. ఈ పెద్దోడు ఏం చేస్తా ఉన్నాడంటే వీడు పోయేదే కాకుండా ఆ పిల్లలు కూడా వస్తూ ఉంటే వస్తావా రా పోదరా అని చెప్పి నన్ను వెంబడి పెట్టుకుని తీసుకుపోతా ఉన్నారు. చిన్నపిల్లలు మొదలుకొని ఆ ముసలి వయసులో ఉన్నటువంటి వాళ్ళ వరకు దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నారు ఆ పట్టణంలో. దుర్మార్గుల కామ వికారయుక్తమైనటువంటి అంటే వెకిలి పనులు తెలుసు కదా, వెకిలి చేష్టలు అంటారు. అట్లాగా నీతి తప్పి ఏం చేస్తున్నావో ఏం చేయట్లేదో ఆ ఆలోచన లేకుండా పోతా ఉంది. మనం చేసే పని ఏంది, మనం చేయకూడదు ఏమిటి అనేటువంటి కనీస జ్ఞానం అనేది మర్చిపోయారు. ఇక దుర్మార్గానికి తెగబడతా ఉన్నారు. వారి మధ్యలో లోతు ఏమంటాడో తెలుసా?
లోతు ఏమంటాడో తెలుసా? ఆదికాండంలో రాబడ్డది. వాళ్ళందరూ వచ్చి దేవుని దూతలను చెరపటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, దేవుని దూతలను పాడు చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే లోతు అంటాడు, అయ్యా మీకు దండం పెడతా, నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, వారు కన్యకలు, వాళ్ళిద్దరూ కన్యకలు, వాళ్ళిద్దరిని నేను బయటికి తీసుకొస్తా, మీకు ఎట్లాగా అనిపిస్తే అట్లాగా, మీరు ఏది చేద్దామని అనుకుంటారో అది చేయండి, మీకు ఇష్టమైతే మీకు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించండి, నేను అడ్డం చెప్పను, మీకు నేను అడ్డం రాను, మీ ఇష్టం అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు లోతు. వారికి తన పిల్లల్ని అప్పచెప్తా ఉన్నాడు. ఆ పిల్లలు కన్యకలంట. ఆ నీతి తప్పినటువంటి మతిహీనతలో ఉన్నటువంటి ఆ దుర్మార్గులకి తన కుటుంబంలో కన్యకలుగా ఉన్నటువంటి కుమార్తెలని అప్పచెప్తా ఉన్నాడు. వారి మధ్యలోనే ఉంటా కుటుంబాన్ని ఎంత నీతిగా కాపాడుకున్నాడో ఆలోచన చేయండి. ఎంత పవిత్రంగా దేవుని ఎడల ఎంత నీతిగా శరీరానికి పాపం అంటకుండా, మన షర్టు మీద కానీ శరీరం మీద కానీ ఏదన్నా దుమ్ము పడ్డదనుకోండి, బూజే పడ్డదనుకోండి, దాన్ని తుడిపేస్తాం, బూజే అట్లాగా తీసేస్తాం. ఇదే శరీరానికి దేవుని పవిత్రత ముందు నిలబడి ధైర్యంగా మాట్లాడేటువంటి ఈ శరీరానికి పాపం అనేది అంటితే ఆయన ముందు ఎలాగ నిలబడాలి? ఆయనేమో సాదా సీదా దేవుడు కాదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. సాదా సీదా దేవుడు కాదు. ఆకాశమందున్నటువంటి మనుషుని నడవడికని రాస్తాడు. ఈడిట్లా ఈడిట్లా అని రాస్తాడు. ఆకాశంలో ఉండేటువంటి భయంకరమైనటువంటి దేవుడు. ఆ దేవుడు మన జీవితాలని పవిత్రంగా ఉంచుకోమని ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. కనుకనే దుర్మార్గుల మధ్యలో కామముతో తిరుగుతున్నటువంటి బుద్ధి లేని జనముల మధ్యలో బ్రతుకుతా తనని తన కుటుంబాన్ని మైల పడకుండా, అంటే పాపం అనేది అంటకుండా, ఆ కుటుంబము పాపం అనేది అంటుకోకుండా దేవుని ముందు బతుకుతా ఉంది. ఆమేన్. దేవుని నామమునకు శాశ్వత కాల స్తోత్రం కలుగును గాక. ఇంతకు మించినటువంటి పరిశుద్ధుడైన దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఈ మనం చెప్పుకుంటున్న ఈ విషయము ఈ 2025 సంవత్సరంలో మనకి నీతి చెప్పేటువంటి పెద్దల మధ్యలో ఉండి చెప్పుకోవట్లా. ఈ విషయము కొన్ని వేల సంవత్సరాల కిందట జరిగితే చెప్పుకుంటా ఉన్నాం. ఇప్పుడు మన మధ్యలో ఉన్నటువంటి పెద్దలు తెలివి ఉన్నటువంటి వారు మనకి చెప్తా ఉంటారు, ఎలాగ ఉండాలి, ఎలాగ ఉండాలని. ఇట్లాగా నీతిగా ఉన్నటువంటి ఈ కుటుంబము కొన్ని వేల సంవత్సరాల కిందట భయంకరమైనటువంటి కామంతో కొట్టుకుంటున్న ప్రజల మధ్యలో ఉండి ఇంత నీతిగా ఉన్నారు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కుటుంబము వలె పవిత్రంగా ఉండమని, దుర్మార్గుల మధ్యలో కళంకము లేకుండా జీవించమని, ఈ కుటుంబంతో పాటుగా క్రీస్తు లోనికి వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దేవుని యొక్క పరిశుద్ధతను సంతరించుకొని ఈ కామంతో తిరుగులాడేటువంటి దుర్మార్గుల మధ్యలో అపవిత్రము కాకుండా పవిత్రముగా ఉండమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. దేవుని ఈరోజు వాగ్దానము, ఈ రోజున వాక్య ధ్యానము ఇదే మనకి సెలవిస్తా ఉంది. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము నసహించుకొనుటయే. దేవుని యందు భయభక్తులు ఉన్నదే అనుకోండి, మీ జీవితానికి దేవుని భయభక్తులు ఉన్నవే అనుకోండి, అప్పుడు మీరు ఈ చెడుతనాన్ని అసహించుకుంటారట. ఎంతగా అంటే ఛీ అని చీకొట్టే అంత. వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఒక మనుషుడు ఇదే స్థితిని కొనసాగిస్తా ఉన్నాడు దేవుని ఎడల భయభక్తులు కలిగి. మనము కూడా ఈ కామముతో ఇటువంటి దుర్మార్గులు పెచ్చరిల్లిపోయారు. ఇప్పుడు ఇటువంటి దుర్మార్గులు పెచ్చరిల్లిపోయారు. ఆ పెచ్చరిల్లినటువంటి ఈ పరిస్థితుల్లో మనము ఇంతకు మించిన పరిశుద్ధతను కలిగి ఉండాలి. ఆమేన్. ఈ పరిశుద్ధత అనేది మనల్ని నశించేటువంటి వారితో పాటుగా నశించిపోకుండా ఆయన చేత తప్పించబడుతుంది. ఆయన చేత మనల్ని తప్పించబడుతుంది. ఆమేన్. ఆ రక్షకుడు, ఆ పరిశుద్ధుడు, ఆయన ఎదుట మనము కళంకము లేని వారుగా నిలబడేటట్లుగా ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన పరలోకపు తండ్రి, మీ పాదముల చెంత చేరి ప్రార్థిస్తూ ఉండగా నీతిమంతుడైనటువంటి లోతు బాధపరిచినటువంటి విధమును నీవు దృష్టించి నీ శ్రేష్టమైనటువంటి పరిశుద్ధతను బట్టి నీ పవిత్రతను అనుసరించినటువంటి ఒక మనుషుణ్ణి, ఆ మనుషుని కుటుంబాన్ని సంరక్షించిన పరలోకపు తండ్రి, నీ గొప్ప కృపా వాత్సల్యతను ఈ పరిచర్య మీద కనపరచు. నీకు తండ్రి అంటు కట్టబడినటువంటి వారమై ఉండి ఈ దుర్మార్గుల మధ్యలో కామ వికారయుక్తమైనటువంటి బలవంతుల మధ్యలో నీ బలమును ధరించి లోకపు బలమును తండ్రి అణచుటకు మీ పరలోకపు సహాయమును మీరు తోడుగా ఉండి ఈ పరిచర్యకు అనుగ్రహించమని, ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీ పరలోకపు కాపుదలను మీరు తోడుగా ఉండి అనుగ్రహించి భయంకరమైనటువంటి ఈ పరిస్థితుల మధ్యలో మీ ప్రజలకు తండ్రి శాశ్వత కాలము తోడయ్యుండి నీ పరిశుద్ధతను విడువక నీ బిడ్డలో నిన్ను అనుసరించులాగున మీ కనికరమును జ్ఞాపకము చేసుకొని మీకు ఘనతను తెచ్చుకొనమని ఈ మనవులన్నిటినీ మీ పాదముల యొద్ద చేర్చి యేసు నామంలో ప్రార్థించి వేడుకొనిచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని యొక్క సహవాసము నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.